Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. ఈరోజు కొంచెం డిఫరెంట్గా బీట్రూట్తో చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. కడాయి తీసుకొని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చితో పాటు కొంచెం పండు మిర్చి కూడా ఉంటే యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి అంతా బాగా వేగేంత వరకు మనం బాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ మీడియం సైజ్ బీట్రూట్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కడాయిలోకి వేసేసుకొని కొంచెం వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఫ్రై చేస్తున్నప్పుడే తెలిసిపోతుంది అనమాట ముక్కలు బాగా ఫ్రై అయ్యాయా లేదా అని చెప్పేసి. పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు ఇందులోకి కొంచెం వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఒక ఇంచ్ అంత చింతపండును ముందుగానే నానబెట్టి పక్కన ఉంచాను అనమాట. అది వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మనకి పచ్చిమిర్చి అప్పుడప్పుడు పంటికి తగులుతూ ఉండాలి, అలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి, అక్కడక్కడ పచ్చిమిర్చి ముక్కలు అలా కనిపిస్తున్నాయి కదా. అలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సేమ్ రోట్లో దంచినంత టేస్ట్ వస్తుందన్నమాట. అంతేనండి, చాలా చాలా సింపుల్గా ఈజీగా ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకొని తినేసామనుకోండి, కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా వేరే కూరలతో పనే ఉండదు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేయండి. Thanks for watching. Take care. Please subscribe.